హాయ్ అండి, welcome to my channel. మేమైతే ఫైనల్లీ టూర్కి బయలుదేరాము, తమిళనాడు టూరు. తమిళనాడులో టెంపుల్స్ చాలా బాగుంటాయంట. నేనైతే ఒక్కసారి కూడా చూడలేదు. ఫైనల్లీ నా కోరిక నెరవేరింది. రోజు మేమైతే టూర్కి బయలుదేరాము. మేము ఒక మినీ బస్ మాట్లాడుకొని వెళ్ళామన్నమాట, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము. ఇక్కడ బస్సులో టైంపాస్ అవ్వట్లేదని అట్లా ఆడు గేమ్స్ ఆడుకుంటున్నారు. మేమైతే ఇంటి నుంచి ఫుడ్ తీసుకెళ్ళాము ఆ రోజు నైట్ తినడానికి. మళ్ళీ గ్రాసరీస్ కూడా తీసుకెళ్ళాము, ఎక్కడన్నా వీలుంటే వండుకొని తినొచ్చని. ఎందుకు అంటే మనం ఎక్కడికన్నా టూర్కి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా హోటల్ ఫుడ్ అంత మంచిగా ఉండదు. ఒకవేళ ఉన్నా హెల్త్కి పాడైపోతుంది. చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకైతే మళ్ళీ మరీ సిక్ అయ్యే ఉంటుంది కదా, అందుకని అనమాట. ఇక్కడైతే మేము తీసుకెళ్ళిన ఫుడ్ ఆ రోజు రాత్రికి తినేసాము. మీరు బయటికి వెళ్తే హోటల్ ఫుడ్ ప్రిఫర్ చేస్తారా, ఇంట్లోంచి తీసుకెళ్ళిన ఫుడ్ ప్రిఫర్ చేస్తారా? మనకు మన హెల్త్ ఇంపార్టెంట్ అండి. మనం ఎక్కడ ఉన్నా కానీ ఇంటి ఫుడ్నే ప్రిఫర్ చేయాలి, అది మా ఆలోచన అన్నమాట. అందుకని మేము తీసుకెళ్ళి తినేస తినేసాము. తిన్న తర్వాత కొంచెం టైంపాస్ చేసాము. జ మేము చిన్నపిల్లలు ఉన్నారని ముందు రెండు సీట్లు పీకేసి అక్కడ బెడ్ వేసుకున్నాం అనమాట. సో that కొంచెం కొంచెం మెంబర్స్ అన్నా పడుకోవచ్చు, కొంతమంది కూర్చు కూర్చోవచ్చు. అట్లా చిన్నపిల్లలకైతే పడుకోబెట్టడానికి చాలా ఇబ్బంది అవుతుంది, వాళ్ళు పడుకోరు కదా. అందుకని అట్లా ఈజీగా పడుకొని వెళ్ళడానికి కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి అట్లా సీట్లు పీకేసి ఇట్లా ఒరగడానికి ఉంటుంది. కొంతమంది ఆడవాళ్ళకు కూడా నడుము నొప్పి ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఒరగడానికి ఉంటుంది కాబట్టి అట్లా బిట్ పీకేసాము. మీరు కూడా ఇలాగే.